ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సూళ్లూరుపేట వారు జూన్ 2025 7వ తేదీన దొరవారిసత్రం మండలం ఉచ్చూరు గ్రామానికి చెందిన మునీంద్ర కుటుంబానికి చిరు సహాయాన్ని అందించారు. జూన్ 3, 2025వ తేదీ మంగళవారం రోజు తడకండ్రిగ జాతీయ రహదారి కూడలి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో దొరవారిసత్రం మండలం ఉచ్చూరు గ్రామ నివాసి అయిన 25 సంవత్సరాల చిత్తూరు మునీంద్ర దుర్మరణం పాలయ్యారు. మృతునికి వృద్ధులైన తల్లిదండ్రులతో పాటు మతిస్థిమితం లేని చెల్లి మరియు బధిరురాలైన మరొక చెల్లెలు ఉన్నారని తెలిసి సూళ్లూరుపేట ఆచార్య భరద్వాజ సేవా సంస్థ వారు వారి కుటుంబానికి 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆచార్య భరద్వాజ సేవా సంస్థ సభ్యులు, ఉచ్చూరు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆచార్య భరద్వాజ సేవా సంఘం మునేంద్ర అన్న ఉచ్చూరు వాసులు మొన్న ఈ మధ్య బైక్ యాక్సిడెంట్ జరిగింది. పేపర్లో తెలుసుకొని వాళ్ళ తల్లిదండ్రులకి ఒక 10,000 ఆర్థిక సహాయం చేశారు. ఆ సంఘానికి ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. ఇలాంటి మరి ఎన్నో సేవలు చేయాలని, మరి ఎన్నో ఇలాంటి సేవా సంఘాలకి ఆపదలో ఉన్న వాళ్ళకి ఈ సంఘం ఆదుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ వాళ్ళకి ధన్యవాదాలు.